నమస్తే, welcome to A R K T V. నేను మీ ఆద్య. చెరువులు, భూములు ఆక్రమణలపై తెలంగాణ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. ఆక్రమణలకు పాల్పడ్డ వారు ఎంతటి వారైనా వదలడం లేదు. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతిరెడ్డి ఇంటికి కూడా కూల్చివేత నోటీసులు అందించారు. ఈ ఇష్యూ ఇప్పుడు టాక్ ఆఫ్ the తెలంగాణగా మారింది. హైదరాబాద్ నగరంలోని దుర్గం చెరువు చుట్టూ అక్రమ కట్టడాలు ఎన్నో వెలిశాయి. అక్రమ నిర్మాణాలకు అధికారులు నోటీసులు జారీ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతిరెడ్డి ఇల్లు, కార్యాలయంతో సహా పలు ప్రముఖ నిర్మాణాలకు అధికారులు నోటీసులు ఇచ్చారు. వాటిని ముప్పై రోజుల్లోగా తొలగించాలని నోటీసులు అంటించారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్, శేర్లింగంపల్లి డిప్యూటీ కలెక్టర్ నేతృత్వంలో రెవెన్యూ అధికారులు చర్యలు చేపట్టారు. చెరువుకు ఆనుకుని ఉన్న Nectars colony, doctors colony, Kavuri hills, Amar society వాసులకు కూడా నోటీసులు జారీ చేశారు. వాల్టా చట్టంలోని సెక్షన్ ట్వంటీ త్రీ కింద ఈ నోటీసులు ఇచ్చారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన వాటిని నిర్ణీత గడువులోగా స్వచ్ఛందంగా కూల్చివేయాలని ఆదేశించారు. లేదంటే అధికారులే కూల్చివేతలు చేపడతారని హెచ్చరించారు. కాగా hydra నోటీసులపై స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతిరెడ్డి స్పందించారు. రెండు వేల పదిహేనులో అమర్ సొసైటీలో నివాసాన్ని కొనుగోలు చేసినట్లు తెలిపారు. కొనుగోలు సమయంలో ఎఫ్టీఎల్లో ఉందనే సమాచారం లేదని, ఆ పరిధిలో ఉంటే ఎలాంటి చర్యలు తీసుకున్నా అభ్యంతరం లేదని తిరుపతిరెడ్డి స్పష్టం చేశారు. నగరం నడి ఒడ్డున ఉన్న దుర్గం చెరువు తీగల వంతెన హైదరాబాద్కి ఐకాన్ గా మారిపోయింది. ఒకప్పుడు వంద ఎకరాల విస్తీర్ణంలో దుర్గం చెరువు ఉండేది. ప్రస్తుతం అది కాస్త ఎనభై నాలుగు ఎకరాల పరిమితి అయింది. దాదాపు పదహారు ఎకరాలకు పైన కబ్జాకు గురైంది. పదేళ్ల కిందట ఈ ఏరియా నాన్ డెవలప్మెంట్ జోన్ గా గుర్తించారు. అయితే దానికి సంబంధించి ఎలాంటి ఆదేశాలు ఇవ్వకపోవడంతో క్రమంగా విస్తీర్ణం తగ్గిపోయింది. దుర్గం చెరువు చుట్టూ ఎన్నో విలాసవంతమైన విల్లాలు వెలిశాయి. రాజకీయ నాయకులు, ఇంజనీర్లు, రిటైర్డ్ బ్యూరో కాంట్రాక్టర్లు, ఎంతో మంది ఉన్నత స్థాయి వ్యక్తులు ఈ చెరువు చుట్టూ ఆక్రమణకు గురైన ప్రాంతాల్లో నివాసాలను ఏర్పాటు చేసుకున్నారు. వారిలో చాలా మందికి అధికారులు తాజాగా నోటీసులు ఇచ్చారు. ఆ అక్రమాలను తొలగిస్తే కబ్జాకు గురైన దుర్గం చెరువుకు పునర్వైభవం వస్తుందని స్థానికులు చెబుతున్నారు. మరి revanth reddy గవర్నమెంట్ ఇచ్చిన ఈ నోటీసులపై మీ ఒపీనియన్స్ కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Do subscribe to A R K T V.